నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి లో బడ్జెట్లో తక్కువ రేట్లో ఉన్నటువంటి ఓపెన్ ప్లాట్లు మేము ముందుకు తీసుకొచ్చాం. విజయవాడ దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క లో బడ్జెట్ ఓపెన్ ప్లాట్లని పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది మనకి విజయవాడ సిటీకి పదిహేడు కిలోమీటర్ల దగ్గరలో ఉన్నటువంటి అడవినెక్కలం అండి. ఇక్కడ అడవినెక్కలం దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క సైట్లు, ఓపెన్ ల్యాండ్లు, ఓపెన్ సైట్లు మనకు వంద గజాలు, రెండు వందల గజాలు, నూట యాభై గజాలు ఉన్నాయండి. అలాగే రోడ్డు వచ్చి నలభై అడుగుల రోడ్డు ఉంది, ముప్పై అడుగుల రోడ్డు ఉందండి. ఇక్కడ తూర్పు ఉన్నాయి, పడమర ఉన్నాయి. ఇక్కడ అడవినెక్కలం దగ్గర ఉన్నటువంటి గజం ఆరు వేల రూపాయలకే మనకి ఓపెన్ ప్లాట్లు ఉన్నాయి. ఇక్కడ మనకి విజయవాడ నూజివీడు హైవే రోడ్డుకి హాఫ్ కిలోమీటర్ లోపు ఉన్నటువంటి ఈ యొక్క వెంచర్లో ఈ ప్లాట్లు మనకి గజం ఆరు వేల రూపాయలు, ఈస్టు వెస్ట్ ఉన్నాయి. అలాగే నలభై అడుగుల రోడ్డు, ముప్పై అడుగుల రోడ్డు ఉంది. ఇక్కడ మనకి రోడ్డు సౌకర్యం ఉండి, మనకి సిటీకి దగ్గరగా ఉండి, ఇళ్ళకి దగ్గరగా ఉండి, అలాగే highway road any time service ఉన్నటువంటి నూజివీడు విజయవాడ హైవే రోడ్డుకి అతి దగ్గరగా ఉండి ఉన్నటువంటి ఈ ఓపెన్ ప్లాట్లు గజం ఆరు వేల రూపాయలండి. ఇక్కడ మనకి అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు అనేటువంటి ఈ రోడ్డు ఈ యొక్క ఓపెన్ ప్లాట్లకి మూడు కిలోమీటర్ల దగ్గరలోంచి ఔటర్ రింగ్ వెళ్తుంది. మనకి మంచి రేట్లు పెరిగే అవకాశం ఉందండి. లో బడ్జెట్లో ప్లాట్లు, ఇలాంటి తక్కువ రేట్లో ప్లాట్లు వచ్చినప్పుడు వినియోగించుకోండి. ఆరు వేల రూపాయలండి గజం. తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత మీకు నచ్చినట్లయితే మీకు వంద గజాలు కావాలన్నా, రెండు వందలు కావాలన్నా, నూట యాభై కావాలన్నా అడ్జస్ట్ చేసుకునే అవకాశం ఉంది. ఇది గజం ఆరు వేల రూపాయలు, రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ మనకి ఇన్నర్ రింగ్ రోడ్డుకి ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క ఓపెన్ ప్లాట్లు, అలాగే విజయవాడ సిటీకి, రామవరప్పాడుకి మరియు గన్నవరంకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క ఓపెన్ ప్లాట్లు తప్పనిసరిగా విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది లో బడ్జెట్ ప్లాట్ అండి. తక్కువ రేటు ప్లాట్లు ఇన్వెస్ట్మెంట్ చేయండి, మీకు ఎక్కువ రాబడి రప్పించుకోండి. ఎక్కువ రాబడి వచ్చే అవకాశం ఉన్నటువంటి ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క సైట్ల మీద మీకు పెట్టుబడి పెట్టి మరింత లాభాలు పొందండి. Thank you అండి. తప్పనిసరిగా విజిట్ చేయండి. Thank you very much.